ఈ విల్లులో ఈ ఇంటితో పాటు చుట్టుపక్కల ఉన్న ఆస్తులు కూడా తమకే చెందేలా రాసి పెట్టారమ్మా మీ వారు. తీసుకోండి.
ఆస్తి మొత్తం ఆడదాని పేరు మీద రాసిపోనాడు అదృష్టవంతుడు. ఇంత పెద్ద భారాన్ని ఎట్టా మోస్తావేటి? మొత్తం నాకు అప్పసిప్పి నేను పదిలంగా కాపాడతాను. ఏటి మాట్లాడవేటి? నువ్వు నీ పిల్ల బాగోగులు చూసుకుంటే చాలు.
నా బిడ్డను ఎలా పెంచాలో నాకు తెలుసు. మీరు పొద్దుగుణికేలోపు ఇంటికెళ్ళిపోతే మీకే మంచిది. ఊర్లో చాలా తలలు తెగిపోతున్నాయని నేను విన్నాను. ఉమా, లోనికి పద.
అన్న చచ్చిపోయి పట్టుమని పది రోజులు కాలేదు. ఈలోగా ఆస్తి కొట్టేయడానికి కూడగట్టుకుని వచ్చారు కదయ్యా. మీదియో జన్మేనా?
దివానా లేక దిక్కుమాలుగుంటాడు. ఎంత పెద్ద మాట అనేసి వెళ్ళిపోనాడా? ఓ అప్పలరాజు ఆగవా.
రేయ్ పాండు, నువ్వు వెళ్ళి పని చూసుకో.
ఏడు జరుగుతోంది ఇక్కడ? మొగుడు పైన ఆడదానిలో ఉందని వదినా పూలు బొట్టెట్టుకుని పులకరించిపోతున్నది. అడిగేవాడు లేడనా?
తను ఇంకా అన్నలేడన్న బాధలో నుంచి బయటికి రాలేదు. ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరూ సంతోషంగా ఉంటే చాలు. ఎదుటి వాళ్ళ విషయాలు ఏలెట్టడం మానేసి కనపడకుండా పోయిన పిల్లల గురించి, చనిపోయిన వాళ్ళ సంగతి ఏంటో ఆలోచిస్తే బాగుంటుంది.
ఏటి నేను తగ్గినాడు పెరిగినాడా? రే పాండు, ఎల్రా.
అయ్యగారు చెప్పండి అయ్యగారు.
ఏడు జరుగుతుంది అంటారా ఇంట్లో? అసలు ఏమనుకుంటుంది అంటారా మీ యజమానురాలు? ఊరుకో న్యాయం దీనికో న్యాయమునా?
అయ్యా అదేనయ్యా నాకు బోధపట్టలేదు. ఈ ఇంట్లో ఏటేటో జరిగిపోతుందయ్యా.
ఏటేటో అంటే
అయ్యా అది
చెప్పరయ్యర్రి ముండకు
అయ్యా ముందు అమ్మగారు జాతకాలు చూస్తున్నప్పుడు విచిత్రంగా అనిపించేది, కానీ ఇప్పుడు చాలా భయం వేస్తుందయ్యా.
భయపడేలాగా ఏడ్సేత్తాందిరా.
అయ్యా ఈ ఇంట్లో బుజ్జి అనే పెంపుడు కుక్క ఉండేదండి. అది ఓ రోజు కనపడకుండా పోయిందండి. ఊరంతా తిరిగి ఎతికామండి, ఎక్కడా కనపడలేదు. అయితే ఆ రాత్రేళ్ళ ఏటి జరిగిందంటే, బుజ్జే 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 బుజ్జి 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 బుజ్జి.
రేయ్, నువ్వు చెప్పేది నిజం అంతవా?
సత్యప్రమాణకంగా చెప్తున్నానయ్యా, కుక్క చావుతో ఆగిపోలేదయ్యా ఇది. కొన్నాళ్ళు పిల్లలు ఏడుపు కూడా వినిపించిందయ్యా.
రేయ్, అంటే ఊళ్ళో కనిపించకుండా పోయిన పిల్లలందరూ దీనివల్లేనా? ఓ, తలుసుకుంటుంటేనే సెమట్లట్టెత్తున్నాయిరా.
వినడానికి కంపరంగా ఉంది మరిది గారు. ముందు వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమనండి. నాకు ప్రశాంతత కావాలి. నన్ను ఒంటరిగా వదిలేయండి.
రాజన్న, వదినింత కోపంగా ఉండడం నేను ఎప్పుడు చూడలేదు. నాకెందుకో మీరు చెప్పిన దాని మీద నమ్మకం లేదు. మీరు బయలుదేరండి.
కావడి భారం మోసేవాడికి తెలుస్తుంది. కొంతమంది పిల్లలు కనిపించకుండా పోయారా, కొందరు మొండెలతో తేలారా. ఆడికి నేనే సమాధానం చెప్పాలరా. నాకెందుకో మీ వదిన మీదే అనుమానం రా. భూత వైద్యుణ్ణి రమ్మని చెప్పినాను, ఇంక నువ్వు ఆగు.
తన మీద తప్పు లేనప్పుడు మీ వదిన ఎందుకు భయపడుతున్నట్టు?
ఇదిగో వచ్చినట్టున్నాడు చూడు.
వెళ్తానండి.